రాష్ట్రంలో జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలకు శ్రీకారం. త్వరలో ఉత్తర్వులు జారీ చేయనున్న ప్రభుత్వం. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల బదిలీ ప్రక్రియకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధాన్ని తొలగించడంతో అన్ని శాఖల్లో బదిలీలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు కూడా సాధారణ బదిలీల కోసం దరఖాస్తు చేసుకునేలా త్వరలో జీవో విడుదల చేసేందుకు అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. రెండు మూడు రోజుల్లో ఈ మేరకు ఉత్తర్వులు అయితే జారీ కాబోతూ ఉన్నాయి. అయితే ఇప్పటికే రేషనలైజేషన్ ప్రక్రియను ప్రభుత్వం చేపట్టింది. బదిలీలకు దరఖాస్తు చేసుకునే ఉద్యోగులు నూతన క్లస్టర్ విధానం ప్రకారం కేటాయించిన స్థలాలు కోరుకునే వెసులుబాటు అయితే కల్పిస్తూ ఉంది. దీర్ఘకాలికంగా బదిలీలు లేక ఇబ్బందులు పడుతున్న సిబ్బంది ప్రభుత్వం గొప్ప ఉపశమనం అయితే కల్పించబోతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మాత్రం మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు సంబంధించి చాలా రోజుల తర్వాత ఒక మంచి నిర్ణయం అయితే కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మనకు ఒకటి రెండు రోజుల్లో జీవో అయితే రాబోతుంది. ఇది ఒక మంచి నిర్ణయం అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.